నమస్తే TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈ రోజు మాన్య న్యూస్ స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు ఒకసారి చూసుకుంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, ఆంధ్రప్రభ, ఆదాబ్ హైదరాబాద్ వివిధ పేపర్లకు సంబంధించిన హెడ్లైన్స్ ఒకసారి చూసుకుందాం. అందులో ఈనాడు పేపర్ అన్ని పేపర్లలో ఇచ్చిండ్రు. నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల కోసం కొన్ని కార్యక్రమాలు చేసిండ్రు. అందులో బస్సులు అది కూడా ఓపెనింగ్ కార్యక్రమం చేసిండ్రు. పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగి ఎక్కువ మంది మహిళలు కూడా ఉన్నారు. అందులో మహిళా మంత్రులుగా సీతక్క, కొండ సురేఖ కూడా ప్రజలకు అభివాదం చేసుకుంటా ముఖ్యమంత్రి కూడా వచ్చినటువంటి విజువల్స్ మనకి ఇక్కడ అన్ని పేపర్లలో కనపడతాయి. ఎక్కువ మంది మహిళలంతా పాల్గొన్నారు అని చెప్పేసి ఒక ఈ నమస్తే తెలంగాణలో తప్ప అన్ని పేపర్లో ఆ వార్త అనేది మాత్రం రాసిండ్రు. అందులో ఆర్థిక ప్రగతికి మహిళలు అండగా ఉండాలి. వాళ్లకు 33 వచ్చేటటువంటి శాసనసభ ఎన్నికలలో వాళ్ళ 33% రిజర్వేషన్ వాళ్ళకి కేటాయిస్తాం. వాళ్లకు మహిళలను ఆర్థికంగా ఎదగడం కోసం వాళ్ళకు రైస్ మిల్లులు ఇస్తాము అని చెప్పేసి అంటాను. మహిళా శక్తి, ఆ మహిళా శక్తిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఒక మాట చెప్పింది. వాస్తవానికి నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం. ఈ 33% రిజర్వేషన్లు అనేది కులాల ప్రాతిపాదికన ఇవ్వాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఈ రోజు రైస్ మిల్లు కూడా ఇస్తానంటారు, అది కూడా కులాల ప్రాతిపాదికనంగా వాళ్ళ రిజర్వేషన్ తామాషా ప్రకారం కేటాయించాలి. మహిళలు అంటే అందరే మహిళలు కాబట్టి మహిళల దాంట్లో కూడా రిజర్వేషన్లు కేటాయించి వాళ్ళకి ఇస్తే అన్ని విధాలుగా ఉంటుంది. ఆ విషయాన్ని కూడా తేట జల్లం చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉన్నది. ఎందుకంటే మీరు కులగణన చేసిండ్రు కాబట్టి కులగణన చేసిన వ్యక్తులుగా 33% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి అంటారు. కాబట్టి ఆ 33% అమలు చేస్తే ఒక 40 మంది ఎమ్మెల్యేలుగా ఇక్కడ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. మహిళలు అంటే వాళ్ళ కులాల ప్రాతిపాదికనే ఇస్తే మాత్రం అది న్యాయం చేసినట్టయితే. ఎందుకంటే మహిళా బిల్లులు అనేది అన్ని కులాలలో మహిళలు ఉంటారు కాబట్టి అన్ని కులాలకు అనుసంధానంగా కేటాయించాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని విన్నవిస్తాను. అందులో రైస్ మిల్లులు వాళ్ళకు రైస్ మిల్లులు ఇస్తామని చెప్పేసి అన్ని పేపర్లు ఇచ్చిండ్రు, ఇది కూడా ఇచ్చిండ్రు. చూసుకుందాం ఒకసారి, చదువుకున్నాను. వడ్ల నిల్వ గోదాములను కూడా వాళ్ళకే ఇద్దాము, మహిళలకే ఇద్దాము. మహిళా స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో మండలానికి ఒకటి చొప్పున నిర్మాణం చేస్తాను. ఆ మండలానికి ఒకటి నిర్మించే సందర్భంలో కూడా ఆ కులాలకు వాళ్ళకు ఇస్తే బాగుంటది, కేవలం ఈ కుల రిజర్వేషన్ ప్రకారంగా వాళ్ళకి ఇస్తే బాగుంటది అని చెప్పేసి ప్రజలు కూడా కోరుకుంటున్నారు. మండలానికి ఒకటి చొప్పున నిర్మాణం, మిల్లింగ్ చేసే ఎఫ్సిఐకి ఇచ్చే బాధ్యత సంఘాలకే, ధాన్యం బొక్కుతున్న ధాన్యం బుక్కుతున్న పందికొక్కులకు జవాబు ఇదే. 1000 ఆర్టీసీ బస్సులకు మహిళలే యాజమానులు, 1000 మెగావాట్ల సోలార్ విద్యుత్ వారికే, చంద్రగ్రహణం తొలగి ఆడబిడ్డకు స్వేచ్ఛ, తెలుగు టన్నెల్ కూలిన పంట ఎండిన బీఆర్ఎస్ నేతలు పైశాచిక ఆనందం పొందుతా ఉన్నారు. దానిలో ఎవరు బాగుపడలే. పరేడ్ గ్రౌండ్లో బహిరంగ సభలో మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రేవంత్ రెడ్డి ఈ మాటలు చెప్తా ఉన్నాడు. మహిళలకు ఖచ్చితంగా 33% రిజర్వేషన్ ఇస్తాం, వాళ్ళకు కూడా వడ్లు నిల్వ చేయడానికి వాళ్ళ గోదాములు కూడా వాళ్ళ చేత నిర్మాణం చేసి వాళ్ళదే తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి కూడా ఎక్కడకున్నా పంటలు పండినా మన అక్కడ టన్నెల్ అక్కడ జరిగినటువంటి శ్రీశైలం దగ్గర టన్నెల్ కూడా టీఆర్ఎస్ వాళ్ళు సంబరాలు చేసుకుంటారు. ఈ సంబరాలను వదిలిపెట్టి వాళ్ళు మాకు సూచనలు ఇవ్వాలి. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులుగా, 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపిన వ్యక్తులుగా మీరు సలహాలు సూచనలు మాకు ఇవ్వాలి, మీరు ఇట్లా ప్రతిదీ రాజకీయం చేయొద్దు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అదొకసారి మనం చూసుకుందాం. రాబోయే రోజులలో ప్రతి మండల కేంద్రంలో మహిళా స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో రైసు మిల్లులు, గోదాములు ఏర్పాటు చేసే బాధ్యతను తాను తీసుకుంటానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఐకేపీ కేంద్రాల ద్వారా కొనుగోలు చేస్తున్న వడ్లను రాబోయే రోజులలో వారే నిల్వ చేసుకునేలా ఆ స్థలాలిచ్చి గోదాములకు కట్టిస్తామని తెలిపారు. అలాగే ఆ వడ్లను మిల్లింగ్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఎఫ్సిఐకి సరఫరా చేసే బాధ్యతను కూడా మహిళా సంఘాలకి అప్పగిస్తామని వెల్లడించారు. ఇందుకు మండలానికి రైస్ మిల్లును కూడా ఏర్పాటు చేస్తాం. ఇంతకుముందు ఆ బియ్యాన్ని ఆ మిల్లర్లు పందికొక్కులాగా తిన్నారు. అలాంటి వాళ్ళకి అవకాశం లేకుండా మహిళల చేతికే అది అందించడానికి నేనే బాధ్యత తీసుకుంటా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా ఆ మాట. ఇది సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ లో ఇది జరిగింది. దీనికి సంబంధించి మిషన్ 2025 పాలసీని ఆవిష్కరించారు. 2,82,532 మహిళా సంఘాలు 22,794 కోట్ల చెక్కులను అందజేశారు. మహిళలకు 31 కోట్ల మహిళలకు 31 పెట్రోల్ బంకులు, 128 సోలార్ పంపు సెట్లను వాళ్లకు ఇస్తామని చెప్పేసి అంటారు. ఇంకోటి ప్రమాద బీమా కింద 44.80 కోట్ల చెక్కులను అందజేశారు. కాబట్టి ఈ ఆర్టీసీని నడిపేటువంటి 20 బస్సులకు పచ్చజెండా ఊపి ప్రారంభించారు. అనంతరం జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడిండు. మాట్లాడి వీళ్ళకి ఎంత రైస్ మిల్లులు కట్టిస్తా, ఇవన్నీ కట్టిస్తా, వాళ్ళకు అందరూ ఆర్థికంగా ఉంటా అని. కానీ ఒకసారి ముఖ్యమంత్రి గారికి మాత్రం మేము మర్చిపోద్దు సార్, ఎందుకంటే ఆ మహిళలు కూడా కోరుకుంటున్నారు. ప్రతి దగ్గర కూడా ఈ వివోలలో కూడా ఎక్కువ మంది అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు. కానీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన వివోలు లేరు. వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించి వాళ్ళకు కూడా మీరు ఇచ్చేటువంటి రిజర్వేషన్లలో వాళ్ళకి ఏదైతే మీరు రైస్ మిల్లులు ఇస్తామని చెప్పేసి అంటారో వాళ్ళని కూడా రిజర్వేషన్ తమాషా ప్రకారంగా అందియాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉన్నది.
ఇంకోటి, టీఆర్ఎస్ పైశాచిక ఆనందం పొందుతా ఉన్నారు. ఎస్ఎల్బిసిలో టన్నల్ కూలి మనుషులు చనిపోతే బీఆర్ఎస్ నాయకులు పైశాచిక ఆనందం పొందుతూ రోడ్ల మీద వాళ్ళు పైశాచిక ఆనందం పొందుతారు. రోడ్డు మీద ఎవరైనా వచ్చినా కూడా రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలి, అది టన్నల్ కూలిందని కూడా రేవంత్ రెడ్డి, ఏది జరిగినా కూడా రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలంటారు. కానీ మీరు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి మీరు మాకు సలహాలు సూచనలు ఇవ్వాలి. అప్పుడు మాత్రమే మీ సలహాలు సూచనలు మీరు తప్పకుండా స్వీకరిస్తా. అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాల్సిన అవసరం మీ పైన ఉన్నది అని చెప్పేసి చెప్పిన ఆడబిడ్డలకు స్వేచ్ఛ సమానత్వం అందిస్తా అని చెప్పేసి ఆ రేవంత్ రెడ్డి ఆ మాటలు అన్నాడు. ఇప్పటికైనా కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఏ పార్టీలో కానీ వాళ్ళు కూడా కోరుకున్నది ఏంటంటే 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, మీరు మీ సలహాలు సూచనలు ఇవ్వాలి అని చెప్పేసి కోరుతున్నారు. మీరు కూడా ప్రభుత్వ ప్రజల మనుషులుగా, ఎందుకంటే మీ కాంగ్రెస్ పార్టీలో లేరు, వాళ్ళు ముఖ్యమంత్రి అయిపోయినంత మాత్రాల టీఆర్ఎస్ పార్టీలో లేకుంటున్నారా? కాబట్టి మీరు సలహాలు సూచనలు ఇవ్వాలి. మీరు ఏమైనా కాళేశ్వరం ప్రాజెక్టు మా హరీష్ రావు చేతికి ఇవ్వండి, చేస్తే దాన్ని ఏ విధంగా నీళ్లు ఇవ్వాలనో పారిస్తామని చూసి ఏ విధంగా ఎండిపోకుండా ఉండాలనో చూపిస్తామని చెప్పేసి అంటారు. మీరే బాధ్యత తీసుకొని ఈ విధంగా అయితే బాగుంటుంది, ఈ విధంగా అయితే బాగుంటుంది అని చెప్పేసి మాట్లాడి అంటే అప్పుడు వాళ్ళు ఇవ్వకపోతే జనంలోకి వచ్చేయండి, మీ ఈ విధంగా చెప్తాను, అయినా వాళ్ళు సూచనలు చేస్తలేరు, పట్టించుకుంటారు అని చెప్పేసి చెప్తే అన్ని విధాలుగా బాగుంటుంది అని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటాను.